మనం ఈ సూర్య జయంతి నాడు సూర్య రథ గమనాన్ని, పదునాలుగు లోకాల్లో సంచారాన్ని, వింధ్యపర్వత శిఖరాలు అడ్డుపడిన వేళ సూర్యరథం ఎలా అయితే నిలదొక్కున్నదో ఆ సన్నివేశాన్ని, ఇవన్నీ కూడా ఈనాడు భావించాలి. రాహు పుక్కిటిలో తగులు వడకపోయేడు భానుడు చివరకు వింధ్యపర్వత శిఖరాలు దాటిపోలేక పెక్కేండ్లు ఆకాశంలో స్తబ్దుడయ్యాడు అనేటువంటి సందేశాన్ని మనం స్మరిస్తే, మళ్ళా సూర్యుడు రథగమనాన్ని మనం చూస్తే జీవితంలో మనకు వచ్చేటువంటి కష్టాలన్నీ, మానసిక స్థితులన్నీ కూడా తొలగిపోతాయి. కార్యంబు నిష్పత్తి గతికి రాకుండగా మందిరంబునకెట్లు మరచిపోను, అది వచ్చె నిది వచ్చెనని నాకెదురు చూచు ఈసు నీక్షింతునే నేమొనా. ఇలా సూర్యప్రసక్తిని మనం పరిశీలిస్తూ ఉంటే భీమేశ్వర పురాణంలో చాలా అద్భుతంగా శ్రీనాథ మహాకవి చెప్తారు. పరమ మునీంద్రులారా, మేము ప్రార్థన చేయుచు విన్నవించదన్, కరుణ దళిర్ప మీ చనువు గైకొని నన్ను అనుగ్రహింపుడి తెరవన మీకు అంకిలులు తీర్పగా కాల విలంబైన ఆ హరుడు ప్రతిష్ఠితుండు అగునప్పుడు నేనటు పూజ చేసి తిన్ అని ముకుళిత కమలుండై సూర్యుడే చక్కటి పూజ చేశాడు. అలా పూజించడం వల్ల ఆ సూర్యుణ్ణి మనం ధ్యానించినప్పుడల్లా కూడా ఆ సూర్యునిలో ఉండేటువంటి వినయము, విధేయత, ఆ ఈశ్వర ప్రీతి ఇవన్నీ కూడా మనలో కూడా ఏరికలెత్తుతాయి అని అటు సూర్యునికి ఇటు శ్రీనివాసునికి తిరునీరాజనాలు సమర్పిస్తూ ఉన్నారు. విశ్వేశం విశ్వకర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. దుర్నిరీక్ష్యమైనటువంటి తేజస్సుని సూర్య తేజస్సుతోనే మనం ఎప్పుడూ కూడా జపిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. సూర్య తేజస్సుని ఎప్పటికీ కూడా క్షయం కానిదిగా మనకి ఆగమ గ్రంథాలు వివరిస్తూ ఉన్నాయి. ఘనాత్మకుడైనటువంటి ఆ సూర్యదేవుని ప్రభావాన్ని మార్కండేయాది పురాణాల్లో ఉండే అంశాలతో మనం సమన్వయించుకుని ఆశ్రయిద్దాం, తరిద్దాం. అటువంటి సూర్య ప్రభావాన్ని మనం గుర్తించినప్పుడు ఎంతో ఆనందం కలుగుతుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ ధనమిచ్చేత్ హుతాసనాత్ ఈశ్వరా జ్ఞానమిచ్చేచ్చ మోక్షమిచ్చేత్ జనార్దనాత్. అంటే ఆరోగ్యం ఎప్పుడూ కూడా సూర్యభగవానుడిస్తాడు. ఆరోగ్యం ఉంటే కదా తర్వాత ధనాన్ని మనం ఎలా వినియోగించుకోగలము, తర్వాత ఈశ్వర జ్ఞానాన్ని ఎలా పొందగలము, తద్వారా మోక్షాన్ని ఎలా చేరుకోగలము. కనుక వాచికమైన, కాయికమైన, మానసికమైనటువంటి త్రివిధాత్మకమైనటువంటి మనకు అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి వాడు సూర్యుడు. కనుక అటువంటి విశ్వేశం విశ్వకర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని చెప్పి ప్రణతులు సమర్పించినప్పుడే మనలో ఆనందం అనేటువంటిది ఈరికలెత్తుతూ ఉంటుంది. ఆకాశస్యాధిపో విష్ణు అగ్నేశ్చైవ మహేశ్వరి వాయోః సూర్యః క్షితేః ఈశో జీవనస్య గణాధిపతి. ఆ యొక్క గణాధిపతి మూలమైనటువంటి దివ్య తేజస్సును కూడా సౌరశక్తితోనే పోలుస్తూ ఉంటారు. కనుక లభ్యమైనటువంటి మన సారస్వతంలో హరి మహత్వమంతా కూడా సూర్యతేజంతోనే మనకి అభివర్ణించడం అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. కనుక మహాతేజోవంతుల్ని, మహానుభావులైనటువంటి ఋషులను లేదా అద్భుతమైనటువంటి ఈశ్వరుని యొక్క మహావిష్ణువు యొక్క స్వరూపాలను సూర్యతేజంతో అభివర్ణించడం అనేటువంటిది అనూచాన సంప్రదాయం గనక అటువంటి సూర్యప్రభావాహనాధీశుడైనటువంటి శ్రీనివాసుణ్ణి ఈనాడు మనం వీక్షిస్తూ ఉన్నాం. ఉదయాచల తిలకాయ ప్రణతోస్మి వివస్వతే గ్రహేశాయ అంబర చూడమణయే దిగ్వినీతా చారు కర్ణపూరాయ. మనకు సూర్యరథ వాహనుడైనటువంటి ఆ శ్రీనివాసుని యొక్క వైభవాన్ని స్మరిస్తూ ఉన్నాం. ఈరోజు సూర్య